అరవై ఆరో వచనం.
అద్దుగో తీయండి, ఆరు అరవై ఆరు తొందరగా తీయండి, ముగించుకుందాం మనం.
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు.
ఒక్క నిమిషం అట్లాగు తమ్ముడు. అనేకులు ఆయనను వెంబడించుట మాని వెనక తీసి వేరైపోయారు, ఇక ఎప్పుడు ఆయన్ని వెంబడించలేదని రాస్తుంది. వీళ్ళందరూ ఏ సరుకు? ఆయన చేసిన రొట్టెలు తిని తృప్తి చెందడానికి, ఆయన దగ్గర సహాయం పొందడానికి వచ్చి ఆ సారం వచ్చినంత వరకే ఆయనకి లింక్ అయిన వాళ్ళు ఆయన విషయంలో అభ్యంతరం కలిగినప్పుడు మొత్తం తుపాకీ కూడా దొరకకుండా జంప్ అయిపోయారు. ఇదంతా స్థిరమైనటువంటి సరుకు కాదు. కానీ చూడండి, వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా. అప్పుడు యేసు ప్రభు మిగతా శిష్యుల్ని చూసి మీరును వెళ్ళిపోవాలని ఉన్నారా అని అడుగుతాడు. ఆ వచనం చదవండి ఒకసారి.
అరవై ఏడో వచనం. కాబట్టి
ఒక ఒక్క నిమిషం ఆగున్నాను, బైబిల్ తీయండి ప్లీజ్, బైబిల్ తీయండి, తీసి చూడండి. ఆరు అరవై ఆరు చదివాడు, ఇప్పుడు అరవై ఏడు చదువుతున్నాడు.
కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా?
ఆయన ఇచ్చే వాటిని పొందేవాళ్లేమో కొద్దిగా ఎదురు దెబ్బ తగలగానే మొత్తం జంపు. కానీ ఇక్కడ పేతురు ఒక మాట అంటున్నాడు. అంటే యేసయ్య అడిగాడు, మీరు వారిలాగే కనెక్ట్ అయ్యారా? అట్లయితే వారు వెళ్ళిపోయారు, మరి మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా అంటే అప్పుడు పేతురు అంటున్నాడు, మా కనెక్టింగ్ వాళ్ళలాంటిది కాదు. వాళ్ళేమో నువ్వు ఇచ్చే వాటిని చూసి, నువ్వు చేసే వాటిని చూసి వచ్చారు, మేము నిన్ను చూసి వచ్చాము. కొట్టు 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 కొట్టు. అది ప్రభువా, మేము నిన్ను చూసి వచ్చాం. చదువు.
సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్యజీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను.
అది రెండు సంగతులు పేతురు మాట్లాడాడు అక్కడ. ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, కానీ తీసుకోవాల్సిన విషయం, మీరు ఎలా దేవునికి కనెక్ట్ అయ్యారో మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాల్సినటువంటి విషయం. పేతురులాగా అపోస్తలులాగా మనం దేవునికి కనెక్ట్ అయితే ధన్యులం. వాళ్ళు దేన్ని బట్టి కనెక్ట్ అయ్యారో వాళ్ళు మాట్లాడుతున్నారు. ముందు వెళ్ళిపోయిన వాళ్ళు దేన్ని బట్టి కనెక్ట్ అయ్యారో కూడా ప్రభువు చెప్పేశాడు. ఇదంతా రొట్టె ముక్కల సరుకు. ఇదేమి సరుకు? అంత బెనిఫిట్ బేసిక్. ఏదన్నా సారం ఉంటే లాక్కునేటట్టు, లేకపోతే సర్దుకునేటట్టు. సెగ తగిలితే అడ్రస్ కూడా ఉండరు. నా నిమిత్తం శ్రమ పడాల్సి వచ్చినా, ఇబ్బంది పడాల్సి వచ్చినా, శోధింపబడాల్సి వచ్చినా, అగ్ని పరీక్షకు నిలవాల్సి వచ్చినా వీళ్ళు ఉండరు.
అగ్ని పరీక్షలో కాలి బూడిదైపోద్ది సరుకో. వీళ్ళకి అగ్ని పరీక్షల దాకా అవసరంలే. అప్పటిదాకా గుంపులు గుంపులు ఆయన అంటున్నారు కదా, ఆయన ఒక విచిత్రమైన మాట అన్నాడు. ఆ మాటకు వాళ్ళకి మైండ్ పోయింది. ఏం మాట అన్నాడు తెలుసా? పితరులు మన్నాను తినినను చనిపోయిరి, అయితే నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అన్నాడండి. ఇక వాళ్ళకి ఆలోచన వచ్చింది, అబ్బాయ్ ఈ బోధకుడేదో అద్భుతాలు చేస్తున్నాడు అది ఇది అనుకున్నాం, కానీ అబ్బే ఇది మెంటల్ సరుకు. ఎవరు మెంటల్ సరుకు? ఏసయ్య. వాళ్ళకి మెంటలోళ్ళలా కనపడ్డాడు, వాళ్ళకి పిచ్చోళ్ళలా కనపడ్డాడు. ఎందుకనగా అప్పటిదాకా మాట్లాడిన మాటలు చేసిన బోధలన్నీ ఒక రకంగా అనిపించినాయి వాళ్ళకి. ఈ మాట వాళ్ళకి విచిత్రంగా అనిపించింది. ఏంటి విచిత్రం అంటే, నువ్వు అంటావా, ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఎవరన్నా అంటారా నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము, నా శరీరము తిని నా రక్తము త్రాగండి అని ఎవరన్నా అంటారా? మైండ్ బాగున్నోళ్ళు ఎవరైనా అంటారా? నన్ను తినండి, నా మూలంగా జీవించండి, నా రక్తము తాగండి. ఇప్పుడు సడన్గా నేను మీతో మంచిగా మాట్లాడతా, బోధిస్తా బోధిస్తా ఒకరోజు మీరు అందరూ కూర్చొని ఉండంగా మీరు కనపడంగా నా శరీరము తినండి, నా రక్తం తాగండి అన్నాను అనుకో, మీరు ఎట్ట చూస్తారు నాకు వెళ్ళి? పాపం రోజు కూటానికి తిరుగుతా రెస్ట్ లేక, నిద్ర లేక, టయానికి తిండి లేక ఇది ఎఫెక్ట్ అయినట్టుంది అన్నకి. నా శరీరాన్ని తినండి, నా రక్తం తాగండి అంటున్నాడు. ఏంది? మీకు కొత్తగా ఉంటుందా ఉండదా? వింతగా ఉంటుందా ఉండదా? ఏ మనుషుడైనా అంటాడా నా శరీరం తినండి, నా రక్తం తాగండి అని? ఏ మనుషుడైనా అంటాడా? ఏసై అన్నాడు. అది వాళ్ళకి వింతగా అనిపించింది. అది కూడా ఎలా అనిపించిందో తెలుసా? ఆయనకి మతి చెలించిందేమో అనిపించింది. కానీ ఆ పిచ్చి మహారాజు మాట్లాడింది నగ్న సత్యం, వాస్తవం. మరి వారం వారం మనం చేస్తుంది ఏంది? ఆయన శరీర రక్తాల్లో పాలివారం అవుతున్నాంగా. ఏ ఉద్దేశంతో ఆయన అన్నాడో అందులో ఆంతర్యం ఏందో ఒక్క ముక్క ఆయన అడిగితే చెప్పేవాడు. ఈ మాట ఆయన అనేసరికి తన శరీరమును ఎవడు తిననిచ్చును, తన రక్తమును ఎవడు త్రాగనిచ్చును, ఈ బోధకుడు ఇలా మాట్లాడుచున్నాడేమిటి, ఈ మాటను బట్టి అర్థమైపోయింది ఇతనికి మతి సరిగా లేదు అని సర్దుకున్నారు.
శిష్యులు కూడా డౌట్ వచ్చి ఉండొచ్చు నాకు తెలిసి, ఏంది ఇలా అన్నాడు ఏంది ప్రభు అని డౌట్ వచ్చి ఉండొచ్చు వాళ్ళకు కూడా. అయితే వాళ్ళు తెలివిగల్లోళ్ళు, వీళ్ళలాగా అరబందులు కాదు. వాళ్ళ ఆవేశంతో వెళ్ళిపోకుండా మనకేదన్నా సందేహం ఉంటే బోధకుడు మనకు చెప్తాడుగా, అడిగితే ఆయన్నే అడిగి చెప్తాం చూద్దాం అనుకొని ఆలోచన కడుపులో పెట్టుకొని ఉండొచ్చు. అందరూ వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోవాలా, మొత్తం జంపు. కానీ ప్రభు వీళ్ళకెళ్ళి కూడా చూసి నా మాట వాళ్ళకి వింతగా అనిపించి సర్దుకున్నారు, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అన్నాడు. వెంటనే నీ మాటని పిచ్చి మాట కింద వాళ్ళు తీసుకున్నారు. పేతురు స్పందన చూడండి, పేతురు స్పందన, ప్రభువా నీ మాట పిచ్చి మాట కింద వాళ్ళు తీసుకున్నారు, అయితే మాకు ఆ మాట నిత్య జీవపు ఊట, మాకు ఆ మాట నిత్య జీవపు ఊట, నీవే నిత్య జీవపు మాటలు గలవాటవు, నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి పోవుదుము? నీవు దేవుని పరిశుద్ధుడవు, నువ్వు పిచ్చోడివి కాదు, నిన్ను పిచ్చోడు అనుకున్నోడు పిచ్చోడు. నీ మాటల్లో ఆంతర్యం ఉంది, అది జీవం కలిగిన మాట, మేము ఎరుగుదుం ప్రభువా అన్నాడు. అంటే దేన్ని బట్టి కనెక్ట్ అయ్యారు అపోస్తలులు? నీవు దేవుని పరిశుద్ధుడివి అంటే ఆయన పరిశుద్ధ దేవుని వ్యక్తిత్వాన్ని చూపించాడు. దేవుని యొక్క రాజసాన్ని, నీతిమంత్వాన్ని, పరిశుద్ధతను, పవిత్రతను, ప్రేమను, ఆప్యాయతను, అనురాగాన్ని, మంచితనాన్ని, ఖచ్చితత్వాన్ని ఎక్కడ కూడా రాజీ లేకుండా ఆయన వ్యవహరించిన తీరు వాళ్ళని ఆకర్షించింది. ఎంత ఆకర్షించిందంటే రెండు దోణెల నిండా చేపలు ఇస్తే ఏసయ్యా, ఏసయ్య ఇచ్చిన చేపల జోళ్ళ పేతురు చేపలను ఇచ్చిన ఏసైకి వెళ్ళి చూసి ఏసైని వెంటబడిపోయాడు. రెండు దోణెలు ఇచ్చాడండి చేపలు, రెండు దోణెల నిండా సంపదిస్తే ఈ సంపద కాదు, నువ్వే నా సంపదల గని, నువ్వు చాలు నాకని వెంటబడ్డాడు ఏసయ్య వెంట. నేను అడుగుతాను పేతురుని, ఏమి నచ్చింది పేతురు? ఆయన దగ్గర కనీసం ఆయనే అన్నాడు, నక్కలకు బొరియలు ఆకాశ పక్షులకు నివాసములు కలవు కానీ మనుష్య కుమారుడికి తలవాల్చుకున్నటకైనా స్థలము లేదని ప్రభువే అన్నాడు కదా. ఏమీ లేదు ఆయన దగ్గర. ఆయన అలాంటి వాడి వెంట పోతే నీకేం వచ్చిందా? శుభ్రంగా ఆ రెండు దోణెలు చేపలు అమ్ముకొని వ్యాపారం పెట్టుకుంటే అసలు ఎన్ని డబ్బులు వచ్చాయి. ఇంకా రెండు దోణెలు, ఇంకా నాలుగు వలలు కొనుక్కొని పది మంది కూలోళ్ళని పెట్టుకొని మొత్తం దోణెలు తీసుకొని పోయి అసలు వేట చేస్తే కుప్పలు కుప్పల చేపలు, కుప్పలు కుప్పలు డబ్బులు. కమ్మగా అవకాశం ఇస్తే అవి బాగొట్టి ఆయన వెంట పడ్డావేమయ్యా?
పేతురు తిక్కలోడు కాదు, పేతురు తిక్కలోడు కాదు, మేధావి. మనం చాలా తేలిగ్గా మాట్లాడతాం ఆయన్ని. పెద్ద మేధావి ఆయన, జ్ఞానవంతుడు, మనోనేత్రాలు వెలిగించబడిన వాడు. ఒక్క మాటతో ఒక్క మాటతో పొరపాటును కూడా ఇక్కడ చేపలు ఉండని ప్రదేశంలో ఆయన ఒక్క మాటతో అన్ని చేపలు వచ్చినాయి అంటే ఈయన సృష్టికర్త కాడా? ఈయన సృష్టికర్త కాడా?
ఈయన సృష్టికర్త కాడా?
ఈయన ప్రకృతిని శాసించే దేవుడు కాడా?
ఈయన ప్రకృతిని శాసించే దేవుడు కాడా? దేవుడు కాడా?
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 అలాంటి వాడు నా కళ్ళ ముందుంటే
అలాంటి వాడు నా కళ్ళ ముందుంటే
నేను ఆయన వదిలిపెట్టి చేపలేంది చేపలు?
నేను ఆయన వదిలిపెట్టి చేపలేంది చేపలు?
నాకు ఆయన చాలు. నేను ఆయనతో ఉంటే ఇహమందు నాకేమున్నా లేకపోయినా శాశ్వత జీవంలో నిత్యమైనటువంటి సంపదల గని
ఆయన చాలు. నేను ఆయనతో ఉంటే ఇహమందు నాకేమున్నా లేకపోయినా శాశ్వత జీవం నిత్యమైనటువంటి సంపదల గని సంపదల గని
నా ప్రభువుతో నేనుంటే నాకేది తక్కువ కాదు.
నా ప్రభువుతో నేనుంటే నాకేది తక్కువ.
అయినా పర్వాలా, నేను మాత్రం ఆయన వదలను. నాకు ఆయన కావాలి. ఎవరు కావాలి? మగ్దలేనా అడిగింది, యేసు అద్భుతాలు కావాలా, యేసు కావాలా? నాకు యేసు కావాలి. భక్తులు కూడా అదే కోరుకున్నారు.
భక్తులు కూడా.